అమ్మమ్మ వచ్చిందా పుణ్యు?
హాయ్.
హాయ్ చెప్పు జాన్వి. అమ్మమ్మ రాగానే అమ్మమ్మ చంకెక్కేసిరా ఎలాగా జాను?
ఇది తొడట్లే.
జాను అబ్బో ఇలాగా. ఏ హాయ్, అమ్మమ్మ వచ్చిందా? ఏయ్ జాను,
పైకి అమ్మమ్మ వచ్చిందంట అమ్మమ్మ.
జాను ఒరేయ్
చూడవే అలాగా. అదిగో మమ్మీ, అదిగో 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 మమ్మీ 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 మమ్మీ.
చిన్నడు లాగా చింతలి.
అదిగో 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 మమ్మీ. ఊరు తినే ఇందాక ఇలాగ ఇలా అంట అడ్డంగా ఊపుతుంది. ఏ తినకూడదు ఈ పీసులు.
పోనా పోను
అయ్యి బుబ్బు అమ్మ ఏంటమ్మా కమలగా జలుబు చేసేది.
బాబు
పొట్టోళ్ళారా పట్టిరయ్యమ్మా దాచి చేసుకున్నారా అనుకున్నాను.
పట్టి. అమ్మమ్మ వచ్చిందా పుణ్యం ఇలాగా.
అదే
హాయ్ పిలక పిలక బాగుందా? పిలక ఎలా ఉంది చెప్పు. బాగుంది బాగుంది బాగుంది. పిలక బాగుందా? వీటమ్మ ఇలా చూడు చిన్నడు బాబు. హాయ్ లాగా చిన్నడు కుక్క ఉంది అక్కడ. అమ్మో కుక్కని చూపిస్తుంది ఇలాగా చిన్నడు.
కుక్కలు చూపుతుంది కదా.
డాగ్ ఏది జాన్వి? Bye. Bye.
దా. వాళ్ళ అమ్మమ్మ వచ్చింది కదా, వాళ్ళ అమ్మమ్మదే ఆడుతున్నారు అనమాట. వాళ్ళ అమ్మమ్మ వచ్చిందంటే వాళ్ళ అమ్మ కూడా గుర్తుండదు అనుకోండి మా వాళ్ళకి. వాళ్ళ అమ్మమ్మ అంటే అంత ఇష్టం. నిజానికి అది నిజమే, అమ్మమ్మ అంటే అందరికి ఇష్టమే. నాకు కూడా మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం, కానీ మా అమ్మ కంటే ఎక్కువ ఇష్టం అనమాట మా అమ్మమ్మ అయితే. సో వాళ్ళ అమ్మమ్మ రాగానే వాళ్ళ అమ్మమ్మ గుర్రం అంటే అదేంటి మీద ఎక్కేసి మరీ ఆడుతున్నారు అనమాట. ఇవాళ చాలా ఎంజాయ్ చేశారు గైస్ పిల్లలైతే వాళ్ళ అమ్మమ్మతో. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళైతే. కానీ వాళ్ళ అమ్మమ్మ ఈరోజు తప్పా చేయకుండా వచ్చిందన్నమాట నాకు. అంటే వస్తున్నానని కూడా చెప్పలేదు. మా వాళ్ళు రెడీ చేసి నేనేదో ఇంట్లో సంథింగ్ ఏదో పని చేసుకుంటున్నాను, సైలెంట్గా వచ్చిందనమాట చెప్పకుండా నాకు. అంటే రావట్లేదు కదా అనేసి నేను అలిగాను. అమ్మ బాబు ఎక్కడ చూసారా ఎలా ఏడుస్తుందో. కుక్కేది కుక్కేది కుక్క కుక్కేది. నా చిన్ని జాన్వి, చిన్ని బంగారం. అమ్మ క్లిప్లను ఇందులోకి ఎత్తేయండి రా బంగారు తల్లి. చిన్నుడు దీంట్లోకి ఎత్తేసేయండి అమ్మ బంగారం. జాన్వి జాన్వి దీంట్లోకి ఎత్తామ్మా బంగారు తల్లి. వెరీ గుడ్ కదా పాపలు. నాకు పని చేస్తున్నారమ్మా, చిన్న పాపలు అందరూ పని చేసేస్తున్నారు అన్న. క్లిప్లన్నీ ఎత్తేసారా చిన్నోడు? మళ్ళీ కిందేసానా? సరే వద్దులే. నోట్లో ఏం పెట్టుకోకూడదమ్మా జాన్వి, నోట్లో ఏం పెట్టుకోకూడదు. పాములు ఎత్తేసేయండి ఎత్తేసేయండి ఫాస్ట్గా ఎత్తేయాలి. మనం ఆచి వెళ్దామా చిన్నోడు? ఎత్తేసే. స్పూన్ కూడా దాంట్లో వేసే నాన్న, వేసేసే. సరే జాన్వి వెరీ గుడ్. జాన్వి మొత్తం ఎత్తేసేయాలమ్మా ఫాస్ట్గా ఎత్తేసే. క్లిప్లన్నీ ఎత్తేయాలి, బట్టల క్లిప్లన్నీ కింద వేస్తారు ఎవరు, పైన వేసేయండి నాన్న. వెరీ గుడ్ పాప, పాప వెరీ గుడ్డా. వేసేసే నాన్న. ఎంత పని చేసేస్తున్నారు ఆడపిల్లలు ఉంటే కూర్చున్న దగ్గరే ఫుడ్ అంటారు కదా, చూ చూస్తున్నారు కదా ఎంత పని చేసేస్తున్నారు మా వాళ్ళు. ఎత్తేసేయండి నాన్న ఫాస్ట్గా. వెరీ గుడ్ పాప. అమ్మ ఎంత పని చేసేస్తున్నారో మన చిన్న కూతుర్లు. పని చేయడం కాదు కానీ మొత్తం అన్నీ ఎవరి కింద వేసారు నాన్న? సరే ఎత్తేసేయండి, మనం ఇంటికి వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదాం, కిందకి వెళ్ళిపోదామా? ఎత్తేసేయండి ఫాస్ట్గా ఎత్తాలి, కొట్టుకోకూడదు నాన్న. అరే కొట్టుకోకూడదురా, ఫాస్ట్గా ఎత్తేయాలి కన్నా. ఎత్తేసేయండి ఎత్తేసేయండి. మనం మనం సాయంత్రం మార్చి వెళ్దామా చిన్నోడు? కొట్టుకోకూడదు ఓకేనా?